అందరికీ నమస్కారం. మాది డిఎస్ఎస్ ఫ్యాషన్ బాపట్ల వారి మరొక మరి అద్భుతమైన వీడియోకి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు ప్యూర్ జార్జెట్స్ మరి మంగళగిరి అనే కాటన్, ఫ్యాన్సీ, పట్టు అనేక రకాలు ఈరోజు ఆఫర్ ప్రైస్లో మీకు చూపించాలనుకుంటున్నాను. ఒక్కొక్కటి మనం చూద్దాం.
ఓకే, సో ఫస్ట్ కలెక్షన్ అయితే మాత్రం ఈ విధంగా జార్జెట్లో ఉన్నటువంటి శారీస్ అంటే రెగ్యులర్ వేర్ పర్పస్గా చూపిస్తున్నానండి.
జార్జెట్స్తో. అవునండి,
సో లాస్ట్ టైం కూడా మన వీరి దగ్గర నుంచి నైటీస్ కలెక్షన్ అయితే నేను షేర్ చేశానండి. సో అందరికీ కూడా తెలుసు ఎంత హోల్సేల్గా ఉన్నాయి వీరి దగ్గర ప్రైజెస్ అనేది. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి కంప్లీట్ అంతా కూడా శారీస్ కలెక్షన్ అనమాట.
అవును మేడం,
ఇవి కూడా ఏంటంటే లాస్ట్ టైం మనం చెప్పాం కదా, యానివర్సరీ, థర్డ్ యానివర్సరీ సందర్భంగా ఆఫర్ ప్రైస్ అనేది ఇచ్చారు. సో అదే ఆఫర్ అనేది కూడా మనకి ఈ వీడియో కూడా కంటిన్యూ అవుతుందండి. సో ఇవి వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ వస్తుంది.
అవును మేడం,
మీకు ఇలా మూమెంటే అర్థమైపోతుంది అనమాట. ఫైన్ క్వాలిటీ అనేది ఉందండి.
అవును మేడం, అవును.
సో ఇది ఆఫర్ ఎట్లా అంటారు మేడం?
ఆఫర్ మేడం, ఇది మామూలుగా బయట షాపులో చాలా ఎక్స్పెన్సివ్గా అమ్ముతున్నారండి. మేమైతే మామూలుగా 400 అమ్ముతాము.
ఓకే,
ఈరోజు shop offer rate anniversary sale అయితే మేడం 350 మేడం, 350
350. సో బ్లౌజ్ వచ్చేసరికి మనకు ఆ డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. మీకు ఈ ఫ్లోయింగ్ మీకు అర్థమైద్ది మేడం. ఈ ఫాలింగ్, ఈ ఫ్లో అవ్వడం, ఫాల్ అవ్వడం, మీకు ఆ క్లాత్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో మీకు అర్థమవుతుంది.
ఓకే, చాలా సాఫ్ట్గా ఉందండి. మంచి ఫైన్ క్వాలిటీ అనేది వచ్చింది.
చాలా సాఫ్ట్ ఫైన్ జార్జెట్.
అంటే ఇవన్నీ కూడా ఏంటంటే రెగ్యులర్ వేర్ పర్పస్కి చాలా బాగుంటాయండి.
అవును మేడం, ఇది మా
అండ్ జాబ్ హోల్డర్స్ ఎవరన్నా డైలీ శారీ కట్టుకొని వెళ్ళాలి కాబట్టి ఈ సమ్మర్కి ఇంకా ఈక్వల్ టు కాటన్ శారీస్ లాగా ఉంటుంది అనమాట.
అవును మేడం, అవును మేడం,
అంత బాగుంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు వస్తుందండి.
అవును మేడం. పళ్ళు పాటు కలర్స్ అవునండి.
ఓకే, వీటిలో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూద్దామండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
దీంట్లో చాలా యూనిక్ కలర్స్ మేడం, చాలా యూనిక్ కలర్స్,
ఓకే, నచ్చిన కలర్ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. cash on Delivery అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
Unique colours.
And next beautiful colour combination వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. సో శారీస్ అయితే మాత్రం చాలా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. మేడం చెప్పినట్లు చాలా యూనిక్గా ఉన్నాయి. ఇది చూడండి, మంచి పింక్ కలర్ మీద వైట్ అండ్ బ్లూ కలర్తో ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. ఇది వైలెట్ కలర్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్గా ఉందో. అండ్ ఇది మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
Apple green అండి, యాపిల్ గ్రీన్.
అండ్ ఇది వచ్చేసరికి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి. That cost కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉండింది. సో సేమ్ జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే, హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్లోనే మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. వాటిని కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు, చూడొచ్చు. ప్రతి శారీని, ఈ శారీస్ని ఓపెన్ చేయడం చాలా కష్టం అండి. చేసిన తర్వాత మనం ఫోల్డ్ చేయడం అయితే మన వల్ల కాదనమాట. ఇలా థ్రెడ్స్ తీసేసిన తర్వాత అసలు మన మాటే వినదు అన్నట్టుగా ఉంటుంది. సో అందువల్ల మీకు ప్రతి శారీని ఓపెన్ చేయకుండా ఈ విధంగా ఫోల్డింగ్స్ మీదే ప్రతి శారీని కూడా చూపిస్తున్నారండి. ఇవి కూడా సేమ్ కాస్ట్ కదా మేడం?
చూడండి madam, same cost madam.
Okay, మూమెంటే అర్థమైపోతుంది ఎంత హెవీ క్వాలిటీ అనేది కూడా.
ఈ మూమెంటే అర్థమైపోద్ది. అవునండి,
నిజంగా అండి, డైలీ వేర్కి అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆఫీస్ పర్పస్కి కూడా చాలా యూనిక్గా ఉన్నటువంటి కలర్స్తో పాటు అండ్ చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
రెండోది కస్టమైజ్ చేయించుకోవచ్చు మేడం, ఫ్రాక్స్ కానీ డిజైనర్ డ్రెస్సులు కూడా మా దగ్గర ఎక్కువ మంది కస్టమైజ్ చేయించడానికి తీసుకెళ్లారు మేడం, చాలా మంది తీసుకెళ్లారు.
అవును, నిజంగా కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటుంది ఇవి వచ్చేసరికి. ఓకే ఓకే, కస్టమైజేషన్ ఇది చూడండి, చక్కగా బ్లాక్ కలర్ మీద గోల్డెన్ ఎల్లోతో ఉన్నటువంటి ఫ్లవర్స్ అనేది వచ్చాయి.
చిన్న డిజైన్ చాలా మంది సింపుల్గా టీచర్స్ వాళ్ళు ఇష్టపడతారు మేడం. మా దగ్గర ఎక్కువ
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఇక మాట్లాడే పనే లేదండి, అలా ఉండింది అనమాట ఫ్యాబ్రిక్ మూమెంట్ వచ్చేసరికి. సో కంప్లీట్ డైలీ వాష్కి మీరు ఎలా వాష్ చేసినా కూడా కలర్ పోవడం కానీ, శారీ మీకు బోర్ కొట్టి పక్కన పెట్టడమే అనమాట, అలా ఉంటాయి శారీస్ వచ్చేసరికి.
అటిచ్చి
That కాస్ట్ అయితే మాత్రం మీకు సేమ్ కాస్ట్.
ఇవి
ఇవి Kalamkari pattern.
Kalamkari design madam, Kalamkari design.
ఆహా, Okay
Kalamkari డిజైన్లో ఇదంతా ఫాలింగ్ మెటీరియల్ మా జార్జెట్టే మేడం.
ఓకే. సో ఇంకా పెళ్ళిళ్ళు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇలాంటి శారీస్ పెట్టుబడి పర్పస్కి కూడా తీసుకోవచ్చు.
సేమ్ జార్జెట్లో పెట్టుబడులకి చాలా మంది తీసుకుంటారండి.
ఓకే
పెట్టుబడులకి బాగుంటాయి, డైలీ వేర్ బాగుంటాయి, కస్టమైజ్ చేయించుకోవడానికి బాగుంటాయి.
ఓకే
మా షాప్లో బాగా సేల్ అయ్యే ఐటెంలో ఇది ఒకటి మేడం.
ఓకే, నైస్ అండి.
హెవీ సేల్ ఉంటుంది మాకు ఇప్పుడు. దీంట్లో కూడా చాలా ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి.
ఫ్లవర్ డిజైన్స్ కూడా different different designs వచ్చాయి.
Unique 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 colours madam. ఒక కలర్కి ఒక కలర్ కంపేర్ చేయడానికి లేదు.
ఓకే
చాలా మంచి కలర్ కాంబినేషన్స్, అసలు యూనిక్ కలర్స్ మేడం.
ఓకే, నైస్ అండి, సూపర్ అండి, చాలా బాగున్నాయి శారీస్.
చూడండి ఎంత నైస్ కాంబినేషన్స్, చాలా మొత్తం చాలా అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుంది,
నిజంగా కలర్స్ కూడా ఏంటంటే మంచి ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయండి, చెప్పేదానికి కూడా రావట్లే, అట్లా ఉన్నాయి కలర్స్.
ఇంగ్లీష్ కలర్స్ అండి. అవునండి, అవును,
అండ్ క్వాలిటీ వైజ్ చూసుకుంటే మాత్రం the best quality. ఇది ఆనియన్ పింక్ అండి, చాలా బాగుంది శారీ.
చాలా అవును madam.
ఈ కస్టమైజేషన్కి కూడా బాగుంటాయి ఈ డిజైన్ మనకు.
Ash madam, ash colour, peach, peach dark peach.
ash colour combination, ఇది peach colour, like కనకాంబరం షేడ్ అంటారు కదా, ఆ షేడ్ వస్తుంది అనమాట.
అవునవును అదే. ఇంకా బ్లాక్ అండ్ వైట్ కూడా ఉందండి దీంట్లో.
ఓకే ఓకే, అంటే పర్టికులర్గా అదే కలర్ కాంబినేషన్లో కావాలన్నా కూడా మీరు తీసేసుకోవచ్చండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ మనకు 350 రూపీస్ మాత్రమే ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
కొరియర్ ఉంటుంది.
ఎక్స్ట్రా ఉంటుంది షిప్పింగ్ ఛార్జ్. అండ్ ఇది మనకు black and white colour combination.
Black and white.
Moment చూడండి, ఇవి మీకు ఎన్ని కావాలన్నా ఇస్తారండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు.
అవునండి, అవునండి, ఎన్ని కావాలన్నా ఇస్తాం.
యూనిఫామ్ పర్పస్కి కానీ లేకపోతే ఏదన్నా పెట్టుబడులకి సిస్టర్స్ ఏదన్నా తీసుకునేదానికి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
అవును మేడం, అవును మేడం, అవును.
అండ్ మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం మనం. అండ్ సేమ్ మనకు ఫ్లవర్ ప్యాటర్న్స్లోనే ఇది లీవ్స్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్తో ఉందండి. కలర్ ఆప్షన్స్ కూడా మీరు చూసినట్లయితే ఇవన్నీ కూడా వైట్ని బేస్ చేసుకొని వాటి మీద మంచి పేస్టల్ కలర్స్తో ఫ్లవర్స్ అనేది ప్యారప్ చేశారు. అండ్ ఇది వచ్చేసరికి బ్లాక్ అండ్ రెడ్ ఫ్లవర్స్తో చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
ఎన్ని ఇచ్చేసాను లైట్
స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఎల్లో.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ లాస్ట్ టైం వీడియో ఎవరైనా మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
సో నెక్స్ట్ మోడల్ అండి.
మంగళగిరి పట్టు మేడం.
ఓకే, ప్యూర్ మంగళగిరి పట్టు వస్తుంది.
ప్యూర్ మంగళగిరి మేడం. ఇది మేము మగ్గాల దగ్గర చేయించామండి.
ఓకే, ఒకసారి నేను మీకు క్లాత్ కూడా చూపిస్తానండి. అంటే ప్లెయిన్ వస్తుంది.
అవును మేడం,
ప్యూర్ మంగళగిరి పట్టుకి ఇలా మనకు silver border with temple border అనేది వస్తుందండి.
silver border అండి. అవునండి.
ఓకే, సో మగ్గాల మీద నేసినటువంటి చీరలు అనమాట.
పళ్ళు నేయించామండి మేము, ఆర్డర్ పెట్టి చేయించిన మగ్గాల మీద చేయించాము.
ఓకే, పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు పాటు వస్తుంది.
లైన్స్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం, ప్లెయిన్.
బ్లౌజ్ అండి? ఆహా, ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వస్తుందా?
అవును మేడం, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఓకే, ఇలా మనకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది.
అవును మేడం,
సో మంగళగిరి పట్టు అండి ఇది వచ్చేసరికి, కాటన్ కాదు పట్టు వస్తుంది.
అవునండి.
ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది మామూలుగా 1700 తక్కువ ఎవరు అమ్మరండి. మీరు మంగళగిరి వెళ్ళినా కానీ మీరు 1700 1900 ఉంటుంది. మేము బల్క్లో చేయించాం కాబట్టి మేము యానివర్సరీ సేల్ కింద 1199కి ఇస్తున్నాం మేడం. అవును మేడం, 1199.
1199కి. నైస్ అండి. సో వీటిలో కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. మంగళగిరి వెళ్ళి మీరు తెచ్చుకున్నా కూడా మేడం చెప్పినట్లుగా అదే కాస్ట్ ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే యానివర్సరీ సేల్ అనేది రన్ అవుతుంది కాబట్టి మీకు ఆ కాస్ట్ అనేది పాసిబుల్ అవుతుంది అనమాట.
అవును మేడం.
ఇది వచ్చేసరికి మంచి blue colour Combination, ఇది కనకాంబరం colour combination, green colour, and next వచ్చేసరికి ఇది dark wine colour combination వస్తుంది.
ఇది cost to cost sale madam. Wine, apple green,
ఇది లక్స్ green ఆ టైప్లో వస్తుందండి. ఇది మనకు Unique colour and కలనేత shade అనమాట ఇది వచ్చేసరికి.
unique colour. అవును మేడం,
అండ్ ఇది కూడా మనకు స్కిన్ కలర్లోనే ఇంకొంచెం డార్క్ షేడ్ అనేది వచ్చిందండి.
అవును మేడం. ఇదిగోండి
నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. సో ఈ కలెక్షన్లో కూడా మీకు నచ్చిన వాటిని చక్కగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ కూడా ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం మనము.
ఇంకొకటి మేడం, వైన్ కలర్. ఇది ఇంకొకటి మేడం, చాలా కొత్త కలర్ అండి, చాలా కొత్త కలర్.
నిజంగా అండి కొత్తగా నేసినటువంటి చీర అన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మంగళగిరి పట్టు వస్తుంది, డైరెక్ట్ మగ్గాల మీద నేసినటువంటి చీరలండి ఇవి వచ్చేసరికి.
అవును మేడం.
అండ్ కాస్ట్ కూడా మీరు చూసినట్టయితే మంచి హోల్సేల్ ప్రైస్ అనేది ఉండింది. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
మేడం ధర్మవరం పట్టు మేడం, ధర్మవరం పట్టు.
అండ్ నెక్స్ట్ ధర్మవరం పట్టు. ఓకే,
ఇది 3000 అబోవ్ ఉంటుంది మేడం, 3500.
ప్యూర్ పట్టు వస్తుంది మనకు.
అవును మేడం, ఇది pure Dharmavaram.
okay
Colour combination అయితే ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే, కంచి బార్డర్ వచ్చిందండి.
బ్రైడల్ కలెక్షన్ మేడం. అవును మేడం, బ్రైడల్ కలెక్షను ఇది చాలా.
ఓకే, ఇవే మనకు బయట షోరూమ్స్లో చూస్తే బోలెడంత కాస్ట్ ఉంటుంది. సో మేడం కూడా ఎంత కాస్ట్ చెప్తారో చూద్దాం మనము.
అవును మేడం.
ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఈ యానివర్సరీ సేల్ కింద మేడం 1750 రూపాయలు మేడం.
1700.
1+1 35, 3500కి రెండు శారీస్.
ఆహా,
సింగిల్ శారీ కూడా మేము కొరియర్ చేస్తాము. లేదు మాకు రెండు వద్దు ఒకటే కావాలి అన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఒకటైనా మేము ఇస్తాం మేడం.
ఓకే, 3500 రూపీస్కి 2 saris.
కలర్ combinations అయితే యూనిక్గా ఉన్నాయి మేడం, చాలా combinations ఉన్నాయి, చాలా కాంబినేషన్స్ ఉన్నాయి.
Okay okay okay
ఒక నిమిషం,
okay okay. So beautiful colours ఉన్నాయండి.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, సో వాటిని కూడా వన్ బై వన్ చూద్దామండి.
ఇంకా కలర్స్ ఉన్నాయి.
సో ప్రతి దానికి కూడా ఇలా మనకు కంచి బోర్డర్ అనేది వచ్చింది, పెద్ద బోర్డరు అది కూడా మనకు.
అవును,
సో ఓన్లీ శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్గా ఏదన్నా మీరు లాంగ్ ఫ్రాక్స్ని, లెహంగాస్ని అలాంటి వాటిని స్టిచ్ చేసుకునేందుకు కూడా బాగుంటాయండి ఈ డిజైన్స్ వచ్చేసరికి.
చేయించుకోవచ్చు. అవును
అండ్ డిజైన్స్ వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
అవును
ఈ కలర్ కాంబినేషన్ చూడండి, సూపర్ ఉందండి.
అవును.
సేమ్ కాస్ట్ అండి ఇది కూడా.
ఇది ఇంకా తగ్గుతుంది మేడం యానివర్సరీ సేల్ కింద.
ఆహా! ఆ!
ఇది మెటీరియల్ మీరు ఫీల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం, చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే. ఆ!
కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
ఓకే.
ఇది ప్యూర్ పట్టు లుక్ వస్తుంది మేడం, ప్యూర్ పట్టు లుక్ వస్తుంది.
ఆహా! ఆ!
మీకు చూస్తే అర్థమవుతూ ఉంటుంది ఇది షైన్ అవ్వడం, అది చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే. కల్నేత షేడ్ వస్తుంది మనకు.
అవును మేడం.
పట్టు కదా, మీరు బరువు ఉంటుందేమో అనుకుంటున్నారేమో, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి శారీస్ వచ్చేసరికి.
కవర్ తీసుకోండి.
సో వీటిల్లో వచ్చేసరికి 1 by 1 colour options కూడా మీకు చూపిస్తున్నారు. ఓకే, నైస్.
కలర్ చూడండి మేడం ఎంత బాగుందో.
ఓకే,
అంత యూనిక్ కలెక్షన్ మేడం. ఒక కలర్కి ఒక కలర్ కంపేర్ చేయడానికి లేదు.
నెక్స్ట్
గ్రీన్ కూడా చాలా మంచి గ్రీన్కి మరూన్ కలర్ ఇచ్చారండి.
maroon colour. Okay, ఇదెలా అన్నారు కాస్ట్ ఎట్లా ఇది?
ఇదేమో పీచ్ కలర్ అండి. ఇది 1199, 1199 సింగిల్ శారీ.
1199. ఓకే, సింగిల్ శారీ కావాలన్నా కూడా మీకు 1199 రూపీస్కి ఇచ్చేస్తారండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి.
అవునండి, అవును.
బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ అంతా కూడా బ్రైడల్ లుక్ వేర్ వచ్చింది.
ఒకసారి ఈ శారీ ఓపెన్ చేస్తాను మేడం.
అండ్ అలాగే పెళ్లి కూతుర్లకి ఎవరికైనా పెట్టుబడిగా పెట్టేదానికి కూడా హ్యాపీగా చూస్ చేసుకోవచ్చు మీరు.
పళ్ళు మేడం, ఇది పళ్ళు మేడం.
నైస్. ఓకే, పళ్ళు పాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
బ్లౌజ్ పార్ట్ ఇట్లా ప్లెయిన్ వస్తుంది మేడం, ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది మేడం.
ఆహాహా, ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుంది. నైస్ అండి. 1199 రూపీస్ మాత్రమే ఉంటుంది.
అవునండి,
సో ఈ కలెక్షన్లో మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ మోడల్ వచ్చేసరికి ఉప్పాడ పట్టు శారీస్, అందులోనూ ప్యూర్ అండి, డైరెక్ట్ మగ్గాల మీద నేసిన చీరలు అనమాట.
ప్యూర్ మేడం, మగ్గాలు. అవును మేడం, అవునండి.
సో పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పాటు అనేది వస్తుందండి, అది కూడా మనకు కాంట్రాస్ట్ కలర్లో. So all over sari blouse వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి కడ్డీ బోర్డర్ వస్తుంది.
Blouse part. వీటిలో నంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే, అండ్ వీటికి మనకు మేడం ఇప్పుడు 6.5 మీటర్ అనేది బ్లౌజ్తో కలిపి పక్కా ఉంటుంది కదా?
ఎవరైనా వీళ్ళు ఉంటుంది మేడం, పక్కా ఉంటుందండి,
ఓకే ఓకే, మగ్గాల మీద నేసిన చీరలు ఎప్పుడూ కూడా కొలత అనేది తగ్గదండి, మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది.
తగ్గదండి. అవును మేడం,
అండ్ ఈ శారీకి వచ్చేసరికి మల్టిపుల్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ బుటీ, పికాక్ బుటీ టైప్లో మనకు ఆల్ ఓవర్ అంతా కూడా మనకు చక్కగా బుటీస్ అనేది ఈ విధంగా శారీ అంతా అండి, అంటే కట్టు చెంగు దగ్గర నుండి పళ్ళు పాటు వరకు కూడా సేమ్ వస్తుంది అనమాట.
అవును మేడం, అవును మేడం. బూటీ శారీ మొత్తం వస్తుందండి, శారీ వస్తుంది మొత్తం వస్తుంది. అవును మేడం.
ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి ఆఫర్ ప్రైస్ అయితే 4999 రూపాయలు, 4999 రూపాయలు.
ఓకే, 4.
దీంట్లో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, వీటి కలర్లు ఉన్నాయి.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూద్దాం.
ఇది కూడా
సేమ్ ఉప్పాడ పట్టునే వస్తుంది.
ఇది కూడా ఉప్పాడలో ఇంకో మోడల్ చూపిస్తానండి.
ఓకే, ఆహాహా,
వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మీకు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు వీటిలో కలర్స్ కావాలని కాల్ చేస్తే మేము వాళ్ళకి చూపిస్తాం మేడం.
ఓకే ఓకే, సేమ్ ప్యాటర్న్లో మీకు కలర్స్ కావాలన్నా కూడా కలర్స్ చూపిస్తారు.
సేమ్ ప్యాటర్న్లో కలర్స్ ఉన్నాయి, ఇంకా మోడల్స్ కూడా ఉన్నాయి. షాప్కి విజిట్ చేసిన లేదా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మేడం. వీడియో చేసిన.
ఓకే, వీడియో కాల్ ద్వారా చూసుకున్నా కూడా మీకు కలర్స్ అనేది చూపిస్తారండి.
అవునండి.
ఈ శారీ చూడండి ఎంత బాగుందో కదా, సూపర్ ఉందండి ఈ శారీ. అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా చక్కగా మనకు పెద్ద పెద్ద బుటీస్ అనేది సిల్వర్ జరీతో అండ్ థ్రెడ్తో వచ్చినటువంటి బుటీస్ అనేది వచ్చింది. పళ్ళు పాట్ గ్రాండ్ పళ్ళు పాట్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది. ఇది ఎలా ఉంటుంది మేడం కాస్ట్?
అవును. ఇది 399 మేడం.
399.
అవును.
ఓకే, 3999 రూపీస్ ఉంటుంది అనమాట.
అవును మేడం, 399.
సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి.
కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి.
Okay, and next beautiful design ఇది వచ్చేసరికి 1499 పోచంపల్లి స్టైల్ వస్తుంది.
ఇది 1499 అండి. పోచంపల్లి. పోచంపల్లి.
ఓకే, నైస్.
దీంట్లో చాలా క్వాలిటీస్ ఉంటాయి. ఇది మంచి quality madam, best quality.
okay, ఆహా,
దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఆసక్తి కలిగిన వాళ్ళు కాల్ చేస్తే మేము వీడియో కాల్లో ఫొటోస్ సెండ్ చేస్తాం, లేకపోతే ఫోటో సెలెక్షన్ చేసుకోవచ్చు మేడం.
ఓకే
అదర్వైజ్ ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు.
ఓకే అండి.
ఓకే.
సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. Okay, and next beautiful model వచ్చేసరికి డోలా అండి.
అవును madam, dollars
డోలా సిల్క్ వస్తుంది. like ఇవి కూడా మనకు డిజైనర్ వేర్ వచ్చాయండి saris వచ్చేసరికి.
designer piece madam.
అండ్ ఆల్ ఓవర్ అంతా కూడా ఇది ఎక్కడ ఫాయిల్ ప్రింట్ కాదు, కంప్లీట్ అంతా కూడా వీవింగ్ అనేది వస్తుంది.
లేదు మేడం, వీవింగ్ మేడం, మొత్తం వీవింగ్ వీవింగ్ అండి.
మీకు రివర్స్ లో కూడా చూపిస్తున్నారండి, కంప్లీట్ అంతా కూడా వీవింగ్ అనేది వస్తుంది. అండ్ చక్కగా మనకు శారీ అంతటికి కూడా వీవింగ్ అనేది వేవ్స్ డిజైన్ తో వచ్చింది. పళ్ళు పాటు కూడా గ్రాండ్ పళ్ళు పాటు అనేది ఉంటుందండి.
ఇది గ్రాండ్ పళ్ళు
కలర్స్ కూడా మంచి యూనిక్ కలర్స్ ఉన్నాయి.
మేడం. ఇది పళ్ళు మేడం, ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ కూడా మనకు డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా డిజైన్ వస్తుందండి, ఇట్లా డాట్స్తో చిన్న డిజైన్, సింపుల్గా చాలా బాగుంటుంది.
ఓకే, ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసరికి 1499.
1499. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ వన్ బై వన్ చూద్దామండి. సో నచ్చిన శారీని టిక్ మార్క్ చేయండి, చక్కగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
దీంట్లో కలర్స్
ఇది మంచి green colour combination.
dark green అండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, వీడియో length అవుతుంది కాబట్టి మేము కొన్ని కలర్సే చూపిస్తున్నాం.
Okay
ఇంకా వీడియో కాల్ చేసినా షాప్ విజిట్ చేసినా కానీ చాలా మోడల్స్ ఉంటాయి.
okay okay, ఇవి మనకు డోలా సిల్క్స్లోనే రెగ్యులర్గా మనం చూస్తున్నాం కదా, డిజిటల్ ప్రింట్ వచ్చి ఇలా మనకు జరీతో వచ్చినటువంటి బోర్డర్ పార్ట్ అనేది వస్తుందండి.
డోలోలో ఇంకో మోడల్ మేడం ఇది.
నైస్ మనకు.
దాంట్లో ఇదొకటి డోలో సిల్క్లో ఇదొక మోడల్ మేడం, పెద్ద బార్డర్.
ఓకే, అంటే పెద్ద బార్డర్ వస్తుంది. ఇవి మనకు ఓన్లీ శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్కి కూడా బాగుంటాయండి ఈ శారీస్ మనకు వచ్చేసరికి.
కస్టమైజ్ చేసుకోవచ్చు మేడం, కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఒకసారి బ్లౌజ్ ఒక చూపిస్తాను మేడం.
ఓకే,
ఇది పళ్ళు part madam.
black and grey colour combination వచ్చింది.
అవును మేడం, యూనిక్ కలర్ మేడం, చాలా కాంబినేషన్ చాలా యూనిక్గా ఉంటుంది.
బ్లాక్ పళ్ళు పార్ట్ ఈ విధంగా గ్రాండ్ పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ మనకు డిజిటల్ ప్రింట్లో వచ్చినటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్. అవును మేడం.
ఓకే, ఇది ఎలా అన్నారు కాస్ట్ మేడం?
ఇవి 599 మేడం, 599 అంతే మేడం.
ఓన్లీ 599 రూపీస్ ఉంటుంది. సో 599 రూపీస్ మాత్రమేనండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు.
అవునండి, కొరియర్ చేస్తాం. ఇది sari Madam, ఇది శారీ.
And one by one. Okay
దీంట్లో కలర్ కాంబినేషన్స్ అండి,
ఓకే, వీటిల్లో ఈ మోడల్లో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను.
కలర్ కాంబినేషన్స్.
ఇలా మనము కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్యాట్లాగ్ అనేది చూపిస్తున్నానండి.
అవునండి, అవునండి,
అండ్ ఇది వచ్చేసరికి పికాక్ బ్లూకి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది.
అవునండి.
And next okay, and next వచ్చేసరికి బాటిల్ గ్రీన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
anniversary sale అండి ఇది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
మరూన్కి
అండ్ ఇది మనకు wine colour with violet colour combination వచ్చిందండి. ఇది వచ్చేసరికి మంచి డార్క్ నావీ బ్లూకి ఇలా మనకు బ్లూ కలర్ కాంబినేషన్తో ప్యారప్ అయింది. చాలా బాగుంది. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి శారీ అయితే మాత్రం. ఓన్లీ మీకు ప్రైస్ కూడా చూసినట్లయితే మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్ అనేది ఉంటుంది.
599 అండి. ఎక్కడ మీరు ఎక్కడ గమనించినా ఎక్కడ సెర్చ్ చేసినా కానీ ఈ కాస్ట్ రాదండి. యానివర్సరీ సేల్లో మేము స్పెషల్గా తెప్పించామండి ఆర్డర్ ఇచ్చి.
ఓకే
కాబట్టి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా మేము ప్రొవైడ్ చేయగలం. కాబట్టి ఇది మీకు పెళ్ళిళ్ళకి పెట్టుబడి శారీస్గా, ఏదైనా అకేషనల్గా పెట్టుబడి శారీస్గా, సిస్టర్ శారీస్గా, ఒక యూనిఫామ్ శారీస్గా కూడా వాడచ్చు. చాలా యూనిక్ కాంబినేషన్, చాలా సాఫ్ట్ ఉంటుందండి. డోలా అంటే అందరికీ తెలుసు, ఆబ్వియస్లీ అందరికీ తెలుసు.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా అవును అందరికీ తెలుసు. అందులోనే ఇది మంచి ఫైన్ క్వాలిటీ వచ్చిందండి.
అవును మేడం, అది
సో మనకు ఫైల్ ప్రింట్ కాకుండా జరీతో బోర్డర్ అనేది వస్తుంది.
జరీ బోర్డర్ మేడం, జరీ బోర్డర్, ఇది వీవింగ్ కాదు, వీవింగ్ బోర్డర్.
ఓకే, నైస్ అండి.
ఓకే,
సో ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఇది ఓపెన్ చేసా పర్లేదా?
Okay, and next beautiful design వచ్చేసరికి ఇది మనకు టిష్యూ అండి.
Tissue saris madam,
okay, tissue శారీస్కి చక్కగా మనకు బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్తో ప్యారప్ అయిందనమాట. ఇవి కూడా మనకు యానివర్సరీ డే సేల్ అనేది రన్ అవుతుందండి. సో థర్డ్ యానివర్సరీ సేల్ సందర్భంగా మీకు ఏంటంటే మంచి మంచి ఆఫర్లు శారీస్ అనేది ఇస్తున్నారు. సో ఇదెలా మేడం కాస్ట్ ఎట్లా?
ఇది 499 madam, anniversary sale 499.
Only 499. Okay
ఎక్కడ మీకు ఈ కాస్ట్ రాదు మేడం.
ఓకే, ఇవన్నీ కూడా ఏంటంటే మీకు యానివర్సరీ సందర్భంగా మీకు ఈ సేల్ అనేది ఇస్తున్నారు.
అది టిష్యూ శారీస్ మేడం, యానివర్సరీ అది.
ఇక్కడ వచ్చేసరికి చక్కగా మనకు మీనా వర్క్తో వచ్చేసి శారీస్ అండ్ చక్కగా సిల్వర్ జరీతో వచ్చినటువంటి కాంబినేషన్స్తో చాలా బాగున్నాయి. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
ఇది కూడా మేడం స్టాక్ ఉన్నంత వరకే మేడం.
ఓకే, సో మీకు ఆఫర్ కూడా ఏంటంటే స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. సో వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
మేడం దీంట్లో కలర్స్ ఉన్నాయా?
అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసరికి కోటా శారీస్ అండి.
కాటన్లో ఇంకోటి
ఇవి మనకు కాటన్ కోటా శారీస్ వస్తుంది విత్ డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. ఈ శారీకి వచ్చేసరికి పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్తో వచ్చినటువంటి డిజైన్ అండ్ అలాగే బార్డర్ పార్ట్ వచ్చేసరికి పెద్ద బార్డర్ పార్ట్ అనేది ఈ విధంగా వస్తుందండి. సో వీటిలో ఉన్నటువంటి కలర్స్ కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు. ఇదెలా మేడం కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది మేడం 1199 madam, 1199 offer price madam.
1199 ఉంటుంది. సో వీటిల్లో Colours ఉన్నాయండి. మీకు ఏదైనా కావాలన్నట్లయితే మీరు వీడియో కాల్ చేయండి.
చాలా సాఫ్ట్ ఉంటుంది చూడండి మేడం. అకేషనల్గా సమ్మర్లో ఈ కోట చాలా పార్టీ వేరు, కంఫర్ట్గా ఉంటుంది.
పార్టీ వేర్గా ఉంటుంది అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. Okay
అకేషనల్గా ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది organza madam, organza, soft organza madam.
okay, organza.
ఒకసారి మీరు feel అవ్వచ్చు, చాలా soft ఉంటుంది, చాలా ఉండదు మేడం, చాలా సాఫ్ట్ అండి.
Okay okay, so soft organza అంటే మనకు ఎత్తుకున్నట్టుగా శారీ ఉంటుంది అనుకుంటాము, ఇది అలా ఉండదండి.
మీకు నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా ఫోల్డబుల్.
ఓకే, ఆహాహా,
దీంట్లో యూనిక్ కాంబినేషన్స్ మేడం, చాలా యూనిక్ కాంబినేషన్స్ అసలు.
ఓకే,
ఇది బ్లాక్ యాష్ మేడం.
నైస్. ఇది ఎలా పడుతుంది మేడం? కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది 999 మేడం. 1600 అమ్మేదే, డిస్కౌంట్ సేల్ మాకు ఆఫర్ 1600 రూపాయలు, 999 మేడం ఆఫర్ ప్రైజ్లో.
ఓకే, డిస్కౌంట్ సేల్ కింద మనకు 999, 999 ఉంటుందండి. ఓకే, ఆహాహా. వాటిలో కలర్స్ చూపిస్తున్నామండి.
అవునండి, దీంట్లో
సో నచ్చిన కలర్ని చక్కగా మీరు టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ లేదండి, నేను మరలా చెప్తున్నాను. అండ్ అలాగే షిప్పింగ్ ఛార్జెస్ కూడా అడిషనల్గా యాడ్ అవుతాయి.
అడిషనల్
ఆల్ ఓవర్ ఇండియా అంతటికి కూడా మీకు షిప్పింగ్ ఎక్కడికి కావాలన్నా కూడా మీకు షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
కాటన్ శారీస్.
Thank you so much for watching.